మనకి మాఘమాసంలో వచ్చే రథసప్తమి గురించి మాత్రమే తెలుసు. కానీ రథసప్తమే కాకుండా అనేక రకాలైన సప్తముల గురించి పురాణాలలో పేర్కొనడం జరిగింది. వాటిలో కొన్ని చూద్దాం. కళ్యాణ సప్తమి, కమల సప్తమి, శర్కరా సప్తమి, అచలా సప్తమి, రథాంక సప్తమి, మహాసప్తమి, జయంతి సప్తమి, అపరాజిత సప్తమి, మహాజయ సప్తమి, నందా సప్తమి, సిద్ధార్థకాది సప్తమి, సాక్షు భార్యా సప్తమి, సర్వసప్తమి, అర్కట సంపుట సప్తమి, నింబ సప్తమి, మరీచ సప్తమి, ఫలసప్తమి అని మొదలైన అనేక రకాలైన సప్తమి వ్రతాలను గురించి పురాణాలలో పేర్కొనడం జరిగింది. అయితే వీటిలో ఎక్కువగా మనం ఆరాధించేది రథసప్తమి. మాఘమాసంలో జరుపుకునే మనం రథసప్తమి ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. మనమందరము రథసప్తమి రోజున రేగిపళ్ళు, జిల్లేడాకులు తల మీద పెట్టుకుని స్నానం చేస్తాం, ఆవు పాలు పొంగిస్తాము. అలాగే చిక్కుడుకాయలతో రథం చేసి సూర్యనారాయణమూర్తిని ఆవాహన చేసి ఆరాధిస్తాము. అసలు సూర్యుడంటే మనకి కనిపించే ఈ దైవం వెనుక కనిపించని ఎన్నో దేవరహస్యాలు, విశిష్టతలు ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా పురాణాల ప్రకారం సూర్యుడి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాము. సకల దేవతల తేజస్సుని, శక్తిని, అంశాన్ని, అనుగ్రహాన్ని తనలో నింపుకుని తనను ఆరాధించే వారిని తరింపచేసేవాడు సూర్యభగవానుడు. సకల సృష్టికి కాలస్వరూపానికి మూలాధారుడు ఆదిత్యుడు. సకలాభీష్ట ప్రదుడు, ఆరోగ్య శ్రీకరుడు అయిన సూర్యుని ఆవిర్భావ మహిమల గురించి భవిష్య పురాణము, బ్రహ్మాండాది పురాణాలలో విశేషంగా తెలియజేశారు. సృష్టికి పూర్వము జలప్రళయం సంభవించగా సమస్త ప్రపంచము జలమయమైంది. అప్పుడు ఆ నీటిని ఆవిరిగా మార్చనిదే భూమి బయటపడటం కానీ సృష్టిని కొనసాగించటం కానీ వీలు కాదని గుర్తించిన ఆదిపరాశక్తి ముందుగా సూర్యుని సృష్టించింది. సూర్యనారాయణుడు తన తీక్షణ ప్రచండ కిరణాల వేడితో అధికమైన జలమంతా ఇంకిపోయేటట్లు చేసి జలము భూమి వేరువేరు భాగాలుగా అయ్యేటట్లు చేసి సృష్టికి వీలు కల్పించాడు. ఇక సూర్యుడిని కాలాత్మ అని ఋగ్వేదం తెలియజేస్తోంది. కాలాత్మ అయిన సూర్యుడి రథం గురించి వివరించారు. అందులో రథంలోని భాగాలన్నీ సంవత్సరంలోని విభాగాలుగా వర్ణించారు. సూర్యరథ చక్రానికి మధ్యనున్న నాభి పగలు, ప్రాతకాలం, సంగమకాలం, మధ్యాహ్నకాలం, సాయంకాలాలు పంచాయుధాలు, ఆరు ఋతువులు చక్రంలోని ఆకులు, ఉత్తరాయణం, దక్షిణాయనం బండితొట్టి, ముహూర్తాలు వంటివి అన్ని ఇతర భాగాలు, నిమిషాలు పగ్గాలు, ధర్మమే ధ్వజము, అర్థం కామం అనేవి రెండు ఇరుసులు, గాయత్రి, త్రిషుప్ను, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు అనేవి ఏడు ఛందస్సులనే ఏడు గుర్రాలు. అందుకే సూర్యభగవానుణ్ణి సప్తాశ్వరథుడు అని పిలుస్తారు. సూర్యరథానికి సారథి అనూరుడు. సమస్త లోకాలను ఒకే త్రాటి మీద నడిపించే ఆ సూర్యభగవానుని చూసి మనం నేర్చుకోవాల్సిన ఎంతైనా ఉంది. క్రమశిక్షణకి మరో పేరు ఆ సూర్యభగవానుడు. సూర్యుడు ఏడు రథాలను అధిరోహిస్తాడన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ రథాల పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి జయ, రెండు అజయ, మూడు విజయ, నాలుగు జితప్రాణి, ఐదు జితాశ్రమ, ఆరు మనోజప, ఏడు జితక్రోధ.
ఈ ఏడు రంగులు కలిగిన గుర్రాలని సూర్యభగవానుడు అధిరోహిస్తాడు. అయితే వాటి విశేషాలు కూడా ఇప్పుడు చూద్దాం. ఎరుపు రంగు కలిగిన జయ అనే మొదటి గుర్రము దృఢ సంకల్పానికి, భౌతికమైన మానసిక శక్తికి నిదర్శనం. నారింజ రంగు కలిగిన అజయ అనే రెండో గుర్రం కరుణ, ప్రశాంతత, తెలివి, అవగాహన శక్తిని ప్రసాదిస్తుంది. పసుపు రంగు కలిగిన విజయ అనే మూడవ గుర్రం పఠనాశక్తిని, ఉన్నతమైన ఆలోచనలను, ఆధ్యాత్మికతను పెంపొందింపజేస్తుంది. ఇక ఆకుపచ్చ రంగు కలిగిన జితప్రాణి అనే నాలుగవ గుర్రము క్రమశిక్షణను, జ్ఞానాన్ని, శాస్త్రీయతను ఇనుమడింపజేస్తుంది. ఇక జితాశ్రమ, ఇది నీలం రంగు కలిగిన గుర్రం. ఇది మానసిక వికాసానికి తోడ్పడుతుంది. ఊదా రంగు కలిగిన మనోజప అనే ఆరవ గుర్రము శ్రద్ధ, భక్తులతో కూడిన నిజాయితీపరమైన మార్గాన్ని అలవాటు చేస్తుంది. నేరేడు రంగు కలిగిన జితక్రోధ అనే ఏడవ గుర్రము కళాత్మక దృష్టిని, అందము, వాత్సల్యం పంచుట వంటి సుగుణాలను పెంపొందింపజేస్తుంది. మన శాస్త్రాలలో సప్త సంఖ్యకు ఎంతో విశిష్టత ఉంది. ఏడు వారాలు, ఏడు కొండల స్వామి, ఏడు సంగీత స్వరాలు, సప్తగిరులు, సప్త సముద్రాలు, సప్తలోకాలు, ఇలా సప్త సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే సూర్యారాధనలో కూడా ఏడు సంఖ్య చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక అనంతకోటి కిరణాలు కలిగిన సూర్యుడిలో ఉండే మొదటి ఏడు కిరణాలు కూడా ఎంతో మహిమ ఉంది. ఆ కిరణాల పేర్లు కూడా ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సుషుమ్నం, హరికేశు, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, ఆర్వాదము, స్వరాడ్వసు. ఈ ఏడు కిరణాల పేర్లు తలుచుకుని మనము ప్రతినిత్యము ఆ సూర్యభగవానుడికి నమస్కరించినా మనము జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటాము. ఏకస్వరూపుడైన సూర్యుడు నెలకొక పేరుతో ద్వాదశ ఆదిత్యులుగా ప్రసిద్ధి పొందాడు. భాగవతంలో పన్నెండవ స్కందంలో ద్వాదశ ఆదిత్యుల వర్ణన ఉంది. చైత్రమాసంలో ధాత అనే పేరుతో, వైశాఖ మాసంలో ఆర్యముడు అనే పేరుతో, జ్యేష్ఠ మాసంలో మిత్రుడు అనే పేరుతో, ఆషాఢ మాసంలో వరుణుడు అనే పేరుతో, శ్రావణ మాసంలో ఇంద్రుడు అనే పేరుతో, భాద్రపద మాసంలో వివస్వంతుడు అనే పేరుతో, మార్గశిర మాసంలో అంశుమంతుడు అనే పేరుతో, ఆశ్వయుజ మాసంలో త్వష్ట అనే పేరుతో, కార్తీక మాసంలో విష్ణువు అనే పేరుతో, పుష్యమాసంలో భగుడు అనే పేరుతో, మాఘమాసంలో పూషుడు అనే పేరుతో, ఇక చివరిదైన ఫాల్గుణ మాసంలో క్రతువు అనే పేరుతో పూజింపబడుతున్నాడు. ఈ పన్నెండు మంది ఆదిత్యులు విష్ణువు యొక్క సూర్యరూప విభూతులు. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఉదయము బ్రహ్మగాను, మధ్యాహ్నము మహేశ్వరునిగాను, సాయం సమయంలో విష్ణుమూర్తిగాను లోకరక్షణ కావిస్తున్నాడు. సంధ్యావందన కార్యక్రమం నిరంతరంగా సాగేందుకు ఆ సూర్యభగవానుడే ఉంటాడు సాయం. సూర్యభగవానుడే ప్రముఖ పాత్ర వహించే దైవం. ఇక సూర్యమండలాంతర్వర్తి అంతర్యామి అయిన గాయత్రీమాత తన సహస్ర మయూఖాలతో జీవులలో స్తబ్దతను తొలగించి చైతన్య దీప్తిని సంతరించి సత్కర్మను ఆచరించే విధంగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తుంది. సంధ్యాదేవత అయిన గాయత్రీమాత ఉదయం గాయత్రిగాను, మధ్యాహ్న సంధ్యలో సవన సావిత్రిగాను, సాయం సంధ్యలో చదువుల తల్లి సరస్వతిగాను భావిస్తూ కర్మసాక్షి ముఖంగా శక్తి స్ఫూర్తిని, సుజ్ఞాన దీప్తిని సాధకులకు అందిస్తుంది. అలాగే దినకరుడు, భాస్కరుడు, దినమణి అయిన సూర్యభగవానుడు జన్మించి విశ్వసంచారం ఆరంభించిన రోజు మాఘశుద్ధ సప్తమి. నాటి నుండి స్వామి నిరంతరం సంచారి అయి కాలాన్ని కమనీయంగా సాగిస్తున్నాడు. కదలడం, కరగడం, అన్ని లోకాలకు సాక్షిభూతంగా నిలవడం మాత్రమే స్వామికి తెలుసు. అలసిపోవడం, ఆగిపోవడం తెలీదు. ఋతుధర్మానికి సానుకూలంగా స్పందించడం, క్రతుకర్మలను కనికరించడం, బాధ్యతతో అందించడం మాత్రమే పుట్టుకతో పుణికిపుచ్చుకున్న నైజం. లోకాలు ఇకిలింతలు, సకిలింతలు, వెక్కిరింతలు, చెక్కిలిగింతలు తనకి పట్టవు. పండిన చేలను పలకరించడం, ఎండిన బ్రతుకులను నిట్టార్చడం, మండే కడుపులను చినుకులతో చల్లార్చడం స్వామికి బాగా తెలుసు. స్వామి అనంత శక్తిధరుడు, పాపహరుడు, రోగ నివారకుడు, సర్వలోకాలకు కాలస్వరూపుడు. స్వామి లేని జగత్తుని, స్వామి దయలేని భవిష్యత్తుని ఊహించలేము. అటువంటి సూర్యభగవానుణ్ణి మనం నిరంతరము ఆరాధించాలి. అది మన కనీస ధర్మం. అందువల్లనే ఏడుగుర్రాల స్వామి యొక్క వైశిష్ట్యము వర్ణింపరానిది. వాస్తవానికి పరబ్రహ్మ కనుల కాంతి సూర్యభగవానుడు. అందుకే స్వామి స్వయం ప్రకాశకుడై వెలుగొందుతున్నాడు. పరమేష్టి మనసు నుండి వచ్చినవాడు చంద్రుడు. ఆ చంద్రుడికి సూర్యభగవానుడే వెలుగులు అందించి చల్లని కాంతులను చంద్రుని వెన్నెలగా లోకానికి ప్రసాదిస్తున్నాడు. స్వయం ప్రకాశమైన జ్ఞానం వేదం. అయితే సూర్యభగవాను తేజమే వేదజ్ఞానం. జీవుల మనసులకు అధిపతి చంద్రుడు. మన మనసులను పరిశుద్ధపరిచి సుజ్ఞాన చంద్రికలను స్వామి అందించడం విశేషం. అందువల్ల మన జీవితాలకు వెలుగు వేకువ కూడా ఆ సూర్యభగవానుడే. ఇదండి సూర్యారాధనలో ఉన్న విశిష్టత, సూర్యభగవానుడి ప్రాముఖ్యత, సూర్యుడు అధిరోహించే గుర్రాల పేర్లు, గుణగణాల తీరు. ఆయన మనల్ని కరుణించే సహస్రకిరణుడు, మన కోసం ఆరాటపడే ఆదిత్యుడు. ఇంతటి సుగుణశీలి అయిన సూర్యుణ్ణి మనం నిరంతరం ఆరాధిద్దాం. యథాశక్తితో, భగవద్భక్తితో ఆరాధించడం మన వంతు, చెయ్యి అందించడం ఆదిత్యుడి వంతు. మన శక్తి కొలది స్తోత్రము, నమస్కారము, అర్ఘ్యము, అర్చను, ఆరాధను ఏదో ఒకటి చేసి నిరంతరం ఆ సూర్యభగవానుణ్ణి ఆరాధించి మనమందరము కూడా ఆయురారోగ్య ఐశ్వర్యవంతులు అవుదాం. ఏ భగవానుడు ఉదయిస్తే అది సూర్యోదయంగా, శుభోదయంగా భావిస్తామో, ఏ భగవానుడు నునులేత కిరణాలు మనల్ని తాకుతుంటే మేలుకొలుపుగా భావిస్తామో, ఏ భగవానుడు తన కిరణాలతోటి తెల్లారింది లేవండోయ్ అని తట్టిలేపుతాడో ఆ భగవానుడే సూర్యభగవానుడు. ఆకాశంలో కనిపించే అందాల రేడు మనం నిత్యం ప్రత్యక్షంగా దర్శించే సూర్యుడు. సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవం. సూర్యుడే సమస్త లోకాలకు సాక్షిభూతంగా నిలుస్తాడు. మనం ఈ భూమి మీద నిలబడడానికి తోడు నీడ ఆ సూర్యుడే. తన సహస్ర కిరణాలతోటి ఈ లోకానికి వెలుగును పంచే దివాకరుడు. తూర్పు దిక్కును ఉదయించే ఉదయభానుడు. ఏ దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అంటారు. అలాగే మనకి ఏమీ తెలియదని చెప్పినప్పుడు వారు వెటకారంగా మాట్లాడే మాట తూర్పు తిరిగి దండం పెట్టు అంటారు. అంటే అజ్ఞానంలో అంధకారంలో ఉన్న మన జీవితం అగమ్యగోచరంగా ఉన్నప్పుడు చెయ్యి అందించే దైవం, చేతులెత్తి మొక్కే రూపం ప్రత్యక్ష దైవం ఆ సూర్యుడు. సూర్యుని ఆరాధిస్తే ఆరోగ్యం, ఆయుష్, అందం, ఆనందం, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు.
సమస్త లోకాలకు రక్షకుడు, అందరినీ తన కిరణాలతో తట్టి లేపే భగవానుడు. శిల్పశాస్త్రంలో ప్రావీణ్యుడైన విశ్వకర్మ సూర్యుని ప్రతిమలో ఉండే లక్షణాలను తెలియజేశారు. అలాగే ప్రసిద్ధమైన చరిత్రకారులు కూడా సూర్యుని యొక్క లక్షణాలను ఈ విధంగా తెలియజేస్తున్నారు. సూర్యుడు చతుర్భుజమూర్తి, అంటే నాలుగు చేతులు ఉన్నవాడు. రెండు చేతులలో పద్మాలను ధరిస్తాడు. ఆ రెండు చేతుల్లో ఉండే పద్మాలు కూడా భుజాలను దాటకుండా ధరించినవాడు. మిగిలిన చేతులలో ఒక చేతితో అభయముద్ర, మరో చేతితో వరదముద్రను కలిగి ఉంటాడు. ఛాతీకి కవచపు తొడుగు ఉంటుంది. నున్నగా దువ్వుకున్న కేశ సంస్కారం, శిరస్సు వెనుక చక్రం ఇలా వర్ణించారు. సర్వాలంకార భూషితుడు, అలాగే ఏకచక్రం గల సప్తాశ్వరథంపై ఆసీనుడై ఉండి స్థానిక భంగిమలో ఉంటాడు. సప్తాశ్వముల నడుమ అనూరుడు సారథ్యం చేస్తున్నట్లుగా ఉంటుంది. సూర్యునికి ఇరువైపులా దండి, పింగళ అనే ద్వారపాలకులు, ఉషా, ప్రత్యూష అనే దేవతా స్త్రీలు విల్లంబులతో చీకటిని పారద్రోలుతూ ఉంటారు అని ఈ విధంగా కొన్ని శతాబ్దాల క్రితం సూర్యుని విగ్రహాలను పరిశీలించిన చరిత్రకారులు చెప్తున్న లక్షణాలు. మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని మనము రథసప్తమిగా జరుపుకుంటాము. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ సూర్య జయంతి రోజున సూర్య భగవానుడిని చాలా విశేషంగా ఆరాధిస్తాము. అయితే మాఘమాసం అంతా సూర్యారాధన, అలాగే సూర్యుడికి సంబంధించిన విశేషాలను, సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలను చదువుకోవడం వల్ల ఎంతో ఉత్తమమైన ఫలితాలను పొందుతాము. ఇక ఈ సూర్యుడికి సంబంధించిన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనకి కనిపించేది ఒక్కడే సూర్యుడు సమస్త లోకాలకు అని చెప్పినా కానీ మనకి కనిపించే సూర్యుడిలో ముగ్గురు సూర్యులు ఉంటారు. వారు మిత్రుడు, ఆర్యముడు, వరుణుడు. వీరు చేసే పనేంటో చూద్దాం. ప్రాతకాలంలో మనకి కనిపించే సూర్యుడి పేరు మిత్రహ, అంటే మిత్రుడు. మిత్ అంటే కొలవడం. దేని కొలుస్తున్నాడు, ఎవరిని కొలుస్తున్నాడు అంటే ఈరోజు ఉదయించి ప్రపంచంలో అందరి ఆయుష్ నిన్నటి కంటే ఒకరోజు తగ్గింది అని కొలుస్తున్నాడు. అందుకే జ్యోతిష్కులు కొంతమంది ఫలితాలని, వ్యక్తిగత ఫలితాలను చూస్తున్నప్పుడు వాళ్ళు ఈ విధంగా చెప్తూ ఉంటారు, నాయనా నువ్వు రేపు సూర్యోదయాన్ని చూస్తే కనుక బతికి బట్ట కట్టినట్టే అని. అంటే సూర్యుడు ఆయుష్ను కొలుస్తున్నాడు. సూర్యుడు ఆయుష్తో పాటు కాలాన్ని కూడా కొలుస్తున్నాడు. గంటలు, నిమిషాలు, సెకన్లు అంటూ కొలిచే కాలస్వరూపుడు సూర్యుడు. ఇక మధ్యాహ్నం సూర్యుడు ఆర్యముడు, అంటే నాగలి లక్షణం కలవాడు. ఒకే సరళ రేఖలో వంకర టింకరలు లేకుండా సాగే నాగటి చాలులాగా ఆకాశాన్ని చీలుస్తూ వెళ్ళేవాడు. మూడో సూర్యుడు వరుణుడు, నదుల్లోని నీటిని పీల్చి మేఘాలను కలిగించేవాడు. ఇలా ముగ్గురు సూర్యులను తనలో కలుపుకుని ఒకే సూర్యుడిగా ఈ జగత్తుని తన కనుసన్నలతో నడిపించే సూర్యనారాయణమూర్తిని నియమనిష్టలతో కొలిస్తే శత్రుభయం ఉండదు, సద్బుద్ధి సంపదలు కలిగిస్తాడు. సూర్యోదయంతో మొదలవుతుంది మన దినచర్య. మనల్ని నిద్రలేపే బాధ్యత కూడా పాపం ఆ సూర్యుడిదే. సూర్యుడు వస్తూనే మనలో కలిగిస్తాడు ఉత్సాహం, ఉత్తేజం, మనలో తొలగిస్తాడు నిస్తేజం. అలాగే వేగం ఆయన స్వభావం. అందుకే సూర్యుడి వాహనం సప్తాశ్వం.
కుల, మత, జాతి, ప్రాంతీయ భేదాలు ఉన్న ఆదిత్యుడు అందరి చేత ఆరాధింపబడతాడు. తన కిరణాలను అన్నిటా ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా ప్రసరిస్తాడు. కంటికి కనిపించే దేవతలు ముక్కోటి మంది ఉన్నా మనకి కనిపించే ప్రత్యక్ష నారాయణుడు ఆ సూర్యదేవుడు ఒక్కడే. సూర్యుడు లేనిదే మానవులకు మనుగడ లేదు, చావు పుట్టుకల రగడ కూడా లేదు, ఉరుకులు పరుగుల జీవితంలో గడబిడ లేదు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సూర్యుడే సమస్త లోకాలను ఏలే రారాజు. సమస్త లోకాలను తన మయూఖాలతో అంటే తన కిరణాలతో శాసించే మహారాజు. రాత్రికి చంద్రుడు నెలరాజు అయితే సూర్యుడు పగటికి రారాజు. వీరు లేనిదే మనకి గడవదు ఏ రోజు. రాత్రి చీకట్లు ముసిరేది ఆ సూర్యుడి వల్లనే. మానవులనే కాదు గ్రహాలను సైతం తన చుట్టూ తిప్పుకోగల సమర్థుడు కథానాయకుడు ఈ సూర్యనారాయణుడు.